నమస్కారం. మే 13 తేదీ జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేసిన పెద్దలు గౌరవనీయులు మా దైవం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద అభిమానంతో, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమంతో, ఆయన చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలతో నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఒక పక్క క్రిస్టియన్ సోదరులు, ఒక పక్క ముస్లిం సోదరులు, ఒక పక్క బీసీ సోదరులు, ఒక పక్క ఎస్టీ సోదరులు, వీళ్ళందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఓటు చేసినందుకు వారందరూ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఒక్క సంవత్సరంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి చేసి చూపించాడో ప్రజలందరూ కూడా అన్ని వర్గాల ప్రజలకి, ఒక పక్క ఉద్యోగస్తులు తెలుసు, అదేవిధంగా ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి రాజకీయ మేధావులకి, అదేవిధంగా అనేక రంగాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా గత 30 సంవత్సరాల్లో పడని రోడ్లు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వేస్తే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎంత సంతోషాన్ని వ్యక్తపరిచారో ఒకసారి మీ అందరూ కూడా తెలుసు. కాబట్టి మీరందరూ కూడా ఆయన మీద గౌరవంతో ఆయన పెద్దరికాన్ని గుర్తెరిగి మీరందరూ వచ్చి ఓటు చేసిన దానికి మేము వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ పాదాభివందనం చేస్తున్నాం నిజాయితీగా ఓటేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రూరల్ నియోజకవర్గంలో 18 పంచాయతీల్లో 26 డివిజన్లో అందరూ కష్టపడ్డారు, అందరూ పనిచేశారు. పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాం. ముఖ్యంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజారిటీతో గెలిపించాలన్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా శ్రమించారు. వారందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము 10,000 మెజార్టీతో రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి విజయం ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాను అని కూడా ప్రజలందరూ కూడా ఎక్కడ చూసినా ఎవరిని అడిగినా కూడా అయ్యా ఎంతో గెలుస్తాడు ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే 10,000తో గెలుస్తాడన్నా, 10,000తో గెలుస్తాడు అయ్యా అని ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగస్తులైతేనేమి, వ్యాపారస్తులైతేనేమి, అనేక రంగాల్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ నాయకులందరూ కూడా, పనిచేసిన నాయకులందరూ కూడా వెంట పెద్దగా చెప్పడం జరిగింది. వారందరూ కూడా చెప్పిన ప్రతి ఒక్కరు కూడా, చెప్పిన తల్లులకి, అందరికీ, అన్నలకి వారందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీ అందరి యొక్క సహకారంతో పెద్దల గౌరవనీయులు ఆదాల ప్రభాకర్ రెడ్డి విజయం సాధిస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ రుణాన్ని తప్పకుండా తీర్చుకుంటాడని, ఆయన ఈ యొక్క వయసులో కూడా కష్టపడి మీకోసం, మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం నెల్లూరు రూరల్ ఒక్క సంవత్సరం నుంచి కాలుకు బలపం కట్టుకొని పనిచేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డిని మీరందరూ ఆదరించినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మేమందరం కూడా ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క రూరల్ని దేదీప్యమానంగా అభివృద్ధి చేసేదానికి సిద్ధంగా ఉంటాం. ఆదాల ప్రభాకర్ వెనకాల మేము ప్రయాణం చేసి ఈ యొక్క నియోజకవర్గాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ద్వారా ఎక్కువ అభివృద్ధి నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి చేస్తామని కూడా మీ అందరికీ తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.